అర్పణం, ఇది మామార్పణం.
ఏమన్నయ్యా పిలిచాను?
లక్ష్మీదేవి కాదురా చెల్లమ్మ.
చెల్లమ్మ
చెల్లమ్మరా, లక్ష్మీదేవికి చెల్లమ్మ తెలుస్తుంది మీకు.
అమ్మా చెల్లమ్మా, నువ్వు ఫీల్ అయ్యావా?
ఏ అన్నయ్య పిలిచావన్నయ్యా? నువ్వు పిలిస్తే ఎందుకు పిలువుతానన్నయ్యా?
ఫీల్ అవ్వలేదు కదా అమ్మాయి ఎవరిదో పడిపోయింది ఇక్కడ.
అసలా ఏంటి చాక్లెట్?
అమ్మ చెల్లమ్మ, నువ్వు వాడమ్మవేంటి?
అవును,
ఈ సెంటర్కి అవుతుంది తోలుకొత్తమేటో ఒకసారి చెప్పమ్మా.
దానికి చిన్న స్తంభం ఉందన్నయ్యా.
అమ్మ ఇప్పుడు దాకా నాకు గాతలేదు, బుర్రతనేసాను. నీకు గాతుందా?
చెప్పాలా?
చెప్పమ్మా.
నల్ల నల్లనవాడు గొల్లలనయ్యా, నామలగలవాడు గొల్లలనయ్యా,
నల్ల నల్లవాడ గొల్లలనయ్యా, నమాల గొల్లవాడ గొల్లలనయ్యా,
ఏ గొల్లల నామాలు గొల్లలనయ్యా, వరుణించాబలలేను గొల్లలనయ్యా,
గొల్లల నమాల గొల్లలనయ్యా, వర్ణించలేరురా గొల్లలనయ్యా,
యో చేతి గాజుల తోడు గొల్లలనయ్యా, సిల్లల్ల తోడేరా గొల్లలనయ్యా,
చేదే గాజుల తోడు గొల్లలనయ్యా, చెల్లెళ్ళ తోడు గొల్లలనయ్యా,
ఏంటి యో నట్ట బొట్టు తోడు గొల్లలనయ్యా, భరత తోడేరా గొల్లలనయ్యో,
నోట పాట తోడు గొల్లలనయ్యా, నా భర్త తోడు గొల్లలనయ్యా,
ఎనక మందలేరా గొల్లలనయ్యా, నాకెవరో లేరయ్యా గొల్లలనయ్యో,
ఎరగమందోలేరు గొల్లలనయ్యా, నా గౌళోలేరు గొల్లలనయ్యా,
అయ్యో ఎవరిని పేడి గొల్లలనయ్యా, మగ దిక్కులేరా గొల్లలనయ్యో,
అవనే పేరే గొల్లలనయ్యా, మొగది కోలేరు గొల్లలనయ్యా. అమ్మా ఎవరో లేక
వెనక ముందు ఎవరో లేక దిక్కులేక ఆవని దున్ని అమ్మేస్తున్నానన్నయ్యా.
మొగ దిక్కు లేక అమ్మా సెల్లమ్మా, బావ అక్కడికి వెళ్ళాడమ్మా.
ఆ పోయిటైలు పోరన్నయ్యా.
కోట వెళ్ళిపోడా, అక్కడ ఊట్లు కాస్తాడా?
ఆ
అమ్మాయి అయితే బావ లేడు కాబట్టి బావ వచ్చే వరకు కొంచెం గణేష్ గారిని చూసుకో.
అవును. ఆ ఏటి గణేష్ గారు మన కూడా వస్తారేంటని ఆయన ఖాళీ ఉండదు, ఏం చెప్పి తిరుగుతూనే ఉంటారు.
గణేష్ గారు అని రేపు పొద్దున మాతో చిన్న చెల్లెలు కూడా వస్తారండి.
అడుగు, మన కూడా వస్తారు కాబట్టి మనతో ఉండరు. వెళ్ళా.
ఎదురుగా అమ్మా మరి ఆవు తోడేదమ్మా?
ఆవుదడు అంటనియా, ఆవుదడ మీయడానికి వెళ్ళిపోని అని అలా రైలు కొట్లు కాడికి వెళ్ళిపోని.
రైలు కొట్టుకుని రైలు పీక్ మీద ఎక్కేద్దాం.
అయ్యా తిరుగుతూ చాలా అయిపోయింది
ఆకలేదు.
రాదు కాదు అమ్మా.
మానేని.
ఓకే ఆగమంటావా?
కేకే పిల్లు పిల్లు కేకేకు.
పిల్లమంటావా? ఓహా ఓ అమ్మా
ఏంట్రది కేకేస్తాం?
అమ్మో
ఆమెను కేకారంటే ఆమె పొద్దున కేకేస్తాం అడుగు.
అమ్మా అది ఆంబోదన ఎత్తుకుందమ్మ ఒంట్లో.
ఆవది
అందంగా అమ్మ అని పిల్లాలి.
కాకెత్తనమ్మా. అమ్మా
ఏంటది?
ఇదేంటిది ఒంగోలు లేదేటి?
ఓహో, ఇది చెప్పాలా
ఉంటాయి నీ దగ్గర ఎన్ని ఉంటాయి.
బాబు? ఈ ఆవుని గారు బాబు.
కేకమంటారా? ఓహా ఓ అమ్మా ఓహా ఓహా ఓ అమ్మా.
కేకే పిల్లు పిల్లు.
అదిగో అదిగో పట్టుకో.
ఎందుకమ్మా?
అర్ధరేత్రి అమ్మని అడుక్కున్నావు కదన్యా, చేతులు ఏం లేకపోతే ఎందుకు వేస్తారని వాళ్ళందరూ నీకు.
అవును అమ్మా, అడుక్కోవడానికి అమ్మా అని అడుక్కోవడానికి ఇచ్చారా? దానికి టైం ఉందమ్మా.
ఎప్పుడన్నయ్యా వచ్చావు అడుక్కుంటే?
ఇప్పుడు అర్ధ పన్నెండు గంటలకు వచ్చాను. ఇప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళిన అనుకో కొట్టేస్తారు.
అయ్య బాబోయ్, మొహమ్మద్ హెత్తర తలుపు తొమ్మిది గంటల నుంచి
పొద్దున్న తొమ్మిది గంటలకే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అడుక్కోవాలమ్మా.
ఏనే టైం ఆడితేనో
టైం దాడితే మనకి ఏం దొరక చెప్పాలి తప్ప.
ఏని ఏం చేస్తారు?
ఏం చేస్తారా? చేతిలో ఉన్న కర్ర మొహమ్మద్ వేసేసి తలుపులు వేస్తారు.
ఏ ఎందుకు ఇంట్లోకి వెళ్ళిపోయి
ఇంట్లోకి వెళ్ళిపోయి సీరియల్ చూస్తారమ్మ.
ఏం సీరియల్ అయింది?
ఏ సీరియల్లా? ఆరనీకు మా ఇంటి దీపం కార్తీక దీపం కార్తీక దీపం.
ఓహో అబ్బా, అనయ్య దీపం కొండెక్కింది అన్నయ్య.
అదమ్మా, అది పోత పోదులా, కొత్తగా కూడా వచ్చింది దెమ్మముడి.
ఏం సీరియల్ అది? బ్రహ్మముడి కదరా పుట్టడా, బ్రహ్మముడి.
అదే నీ అమ్మ నా నీ అమ్మ నా కోడలు
బ్రహ్మముడి అయ్ అమ్మ నాకోళ్ళు ఇవన్నీ చూస్తావా ఇంటికాడ కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు?
దారి భారతే.
ఇంకా
మా ఆవిడ
మరి
వందే భారత్
నాకు నాకు ఎక్కడ ఖాళీ అమ్మా, నాకు ఖాళీ ఉందా బతుకి?
డెలివరీలు ఎప్పుడు వస్తావు నువ్వు?
పగలంతా రోడ్డు మీద తిరగాలి కూడా అనుకుంటున్నాను, రాత్రులు వీధిలో సమ్మగా రావాలి. నువ్వు ఎక్కడికి పడుకోవడం కూడా ఖాళీ లేదమ్మా నాకు.
టైం దాటితే ఎయిరంటావు, ఎలా అడుక్కుంటావు?
ఏనమ్మా అమ్మో దానికోసం ఉందా?
ఎలాగా నేర్పిరా?
మా గురుగారు ఉన్నారమ్మా, మనుషులు నేను పందులు కూడా రాను ముందు వెళ్ళిపోతారు.
అయ్యో
బాబు ఎలా బాబు?
అమ్మ ఆయన ఇప్పుడు చిన్న స్టైల్ ఉందమ్మా.
చెప్పు ఆ స్టైల్.
కొదకూరంటయ్యమ్మో కొద పప్పు ఉంటయ్యమ్మో వంకాయ కూర వంటికి పడదు అయితే ఓకే.
ఆహా ఆహా,
అమ్మా అమ్మ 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 ఓ
ఏంటని వంకాయ తింటావు నువ్వు?
వంకాయ తింటే దురద వచ్చేస్తుందమ్మ.
వాత కూడా వేస్తుంది ఈ మధ్యలో గ్యాస్.
అదే పప్పు తిన్నాను అనుకో
అయ్యో పనిరా.
అయినా కానమ్మా నాకు కాయగూరలు వద్దు అమ్మ అన్నాను.
మరి ఏం కావాలి నీకు? వేసారా
ఎవ్వరికి జాలి కలగలేదు.
ఒకరు కాకపోనా?
అమ్మోయ్ కొంచెం చికెన్ ఉంటే ఇయ్యండి, కొంచెం మటన్ ఉంటే ఇయ్యండి, ఆంటీ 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 ఆంటీ.
ఆహా, ఏంట్రా చికెన్ తింటావా? చికెన్ వైరస్ వచ్చేసింది, వైరస్ చికెన్ గునియా.
చికెన్ తింటే చికెన్ గునియా, మటన్ తింటే అయినా కాదు.
మటన్ తింటే ఏమవుతుంది?
కానీ చికెన్ ఏమో మూడు వందల యాభై అంత అయిపోయింది, మటన్ ఏమో ఎనిమిది వందలు అయిపోయింది. ఇంకో మాసం ఉందమ్మా, ధర తక్కువ మాసం ఎక్కువ.
ఏంటని అది? ఆ ధర తక్కువ. ఏంటని అది?
అది మార్కెట్ శివన్న ఎత్తాడమ్మా.
సిప్పనే గణేష్ గారు కూడా వెళ్ళి రెండు కేజీలు కొనుక్కున్నాడు పొద్దున్న.
పొద్దున్న ఆటో పెడతాడు, ఆటో పెడతాడు, ఊరంతా తిప్పుతాడు. ఆ మల్లడ పొద్దున్నే వేస్తారమ్మా.
ఏంటన్నయ్యా?
కేజీ రెండు వందలే కొన్ని పంది మాసం.
అది తినేలా ఉన్న పొట్టు పందిలా పుట్టాడా? ఇలా కాదు, ఆవుని గౌరవంగా పిలాలి, మర్యాదగా ప్రబలంగా పిలాలి.
ఆవుని గౌరవంగా మర్యాదగా నేను పిలుస్తానమ్మా. Hi hi.
వెళ్ళిపోరు బాబు, జగన్ గారు వెళ్ళిపోరు.
బాగానే ఉంది. హలో హల్ హల్ గంగనాపల్లి గ్రామ వాస్తవ్యులకు ఈ సభాపూర్వకముగా తెలియవలసినది ఏమిటంటే, గణేష్ గారి గృహం వద్ద వెల్లా బృందం వారిచే శ్రీనివాస కళ్యాణము కథగా చెప్పబోతున్నాము.
ఓహో
కావున ఈ కథలో ఒక భాగముగా హల్ హల్ కథలో ఒక భాగముగా మన గొల్లల చెల్లెమ్మ గారి ఆవు, అమ్మ ఆవు మేలా ఫీమేలా
చెప్పా. ఏంటి దూడ దూడపోతే అని.
పోతే ఆ పోతు గారు మన పచ్చని బంధుట్లోకి రావాల్సిందిగా ఈ సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.
హే ఏంటనేది ఆమెని ఎమ్మెల్యే అనుకున్నా ఎంపీ అనుకున్నావా?
అమ్మ ఎంతకన్నా గౌరవం ఉంటుంది తల్లి, మరి గౌరవం కేకమంది.
ఇలా కాదు, ఈ విధంగా పిలకూడదు, గట్టిగా పిలాలంబా అని.
ఓహా ఓ అమ్మా
ఓహా ఓ దమ్మదా ఓహా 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 ఓ ఓహా ఓహా ఓ ఓహా ఓహా ఓ అయిపడియాలి పొట్టాడు అయిపడియాలి ఓహా ఓహా ఓ.
ఏం చేస్తారా?
ఏం చేస్తున్నావు? వెళ్దా
ఏం చేస్తానమ్మా, పట్టీలు కాదమ్మా, నీ ఆ పొడిసేస్తున్నా.
పట్టీలు కూడా ఎత్తున్నావా? కాళ్ళు పెట్టుకుంటున్నావు లేకపోతే
కాళ్ళు ఎందుకు కట్టుకుంటానమ్మా,
మరి ఏం చేస్తున్నావు? నేను కింద కూర్చొని ఆ పొడి చెప్తుందా?
నీ ఆ పొడిసేస్తున్నా. ఈ కంగాలు ఈ చెట్లు గోళ్ళు ఎక్కలేక సీరకం దూరతా చీకరుకుంటుందని
ఆ పొడి చెత్తుంటే చెట్టు పుట్ట ఎక్కాలి కానీ చీర కింద అనుకుంటావా?
చీకరుకుంటుందనమ్మా.
ఓహో చాలా తెలివైనడు.
అమ్మ
చెట్టు ఎక్కినప్పుడు ఎడిపోవా ఎక్కగానే చెట్లు కట్టని.
అందుకమ్మా వెనక్కి వెళ్ళిపోను పొడిసేస్తంటే ఏం చెయ్యాలి?
ఆవు పొడి చెత్తుంటే ఆవును ఏం చేయాలనుకున్నా? శిరసమయ్యదా సయ్యసన్న సిరిపాదవాలన్నా దోడాలన్నా మచ్చి గోదయన్నయ్యా. అన్నయ్య శిరస్సు మీద చెయ్యేసి నీ శిరస్సు తీసేయి.
అమ్మా శిరసు మీద ఒకటి వేసి నాకు ఒరిజినల్లా
ఆమె రోబో అనుకుంటున్నావు ఏంటి?
దానికి ఒరిజినల్లా?
ఓ మర మనిషి,
ఓ
అది కాదు, ఇది ఇది సొంతదే.
అమ్మ ఇది టూ పాయింట్ జీరో ఇది.
ఆ
ఓ మారమానేసి అలా అలాగుందమ్మ ఇది.
బాబు అలాగనక నిజంగా
మరి ఏంటనుకున్నా?
అమ్మ చెల్లమ్మ మరి ఎలాగా ఇది అనుకున్నది
అలాంటివి కూడా వచ్చింది
శిరస్సు మీద చెయ్యేసి సిరిపాద వరకు పట్టినట్లయితే ఆవు నీకు మచ్చికైపోతుందనియా.
చెయ్యేసి
గణేషు.
మజ్జిగ
మజ్జిగ కాదురా, గిలకెట్టి సల్లైపోతుంది చల్లగానే నాకు ఎందుకని మచ్చిక.
మరి
అయ్ మచ్చిక చేసుకోవాలి.
మజ్జిగంటే ఫ్రెండ్షిప్, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమేరా జీవితం.
అది ఆహా బాబా
హలో హలో
చేసుకో, మంచిగా చేసుకో.
మచ్చిక.
జాయిగా పొడి చేత్తో జాగ్రత్తగా ఉండు.
దూడ లోపల దోడ లోపల పాలు తాగుతుంది, లోపల పాలు తాగుతుంది దూడ.
దూడ లోపల ఉంది, వడబెట్టుకో.
రేయ్
ఆదకుండా పోవాలి ఎవరైతే అవుతుందిరా నిద్ర మొఖమా. దోమలు కొడుతున్నాయి, లోపల కడేసాం.
రేయ్ రేయ్
దాన్ని నడుము విరిగిపోద్ది.
గుర్రం కదా.
గుర్రం కదా ఆవు.
ఓ అమ్మా, నాదో డౌట్.
ఏంటో
అమ్మ, మీ స్కూల్కి వెళ్తున్నారు కదా,
వెళ్తున్నారు వాళ్ళు, వెళ్తారు.
What is this?
ఇంకా మా వాడు వెళ్తాడు చూడు, ఎక్కడ ఉన్నాడు.
ఇగో
అడిగో స్టూడెంట్, వెళ్ళరమ్మా, నెంబర్ వన్ స్టూడెంట్ ఇడు, నీకు తగ్గవాడు ఇటు ఇయ్యాల.
వెళ్దా వెళ్దా.
ఎక్కడి నుంచి వచ్చాడు అడిగింది.
ఎవరి మీద
గణేష్ కోట్లసీమ మా ఊరు అమ్మ కోట్లసి మైక్.
కోట్లేసి తెచ్చుకో.
ఇది వెళ్ళత్తమా?
మరి ఏంటనుకున్నా, వెళ్ళరా వెళ్ళరా వెళ్ళొచ్చు.
ఆ బ్యాటరీలు ఇప్పుడు వేస్తున్నాడు రా
ఎక్కడ మీ వెళ్ళాలి పాతిపోరు కానీ
మరి ఏంటనుకున్నా పోదే బాగెత్తారు.
అడిగి.
బాబా.
వెళ్ళా
What is this?
వంకాయ పులుసు.
ఏ మా పీక పురుషే కాదు
అలాగే చేపల పులుసు చేస్తారు.
అడుగు.
బాబు. What is this? చీన కొమ్మలా?
మిఠాయి కొమ్ములు తింటావా?
అవి కాదు, ఆవు కొమ్ములు.
ఆవు కొమ్ములు.
అమ్మాయి, ఈ పక్కన రెండు ఉంటాయి, లేవేడి ఇద్దరికి.
అదా
What is this?
చెవులు.
మా వాడు ఇంగ్లీష్ మీడియం అడుగు, ఇంగ్లీష్లో ఏమంటారు అడుగు.
ఇంగ్లీష్ ఏమంటారు ఇంగ్లీష్లో?
నీ అమ్మ
అయ్యా తప్పురా, ఈ ఎంఆర్స్ కాదు ఇయర్స్ అనాలి.
అమ్మ,
అని ఇయర్స్
ఇంగ్లీష్లో ఇప్పుడు పేరు నియమ్మ నియమ్మస్ కాదురా బాబు,
ఇయర్.
ఇయర్స్ నీ ఎంఆర్సా?
ఇయస్. నియమ్మస్ అంటే ఏం చూడు, ఏం చూడు. ఒరే వెనకొచ్చాయి.
వచ్చాడు.
ఏ what is this?
తోక.
ఏడా
అను ఏదో చెప్పది ఒక
తోక.
తోక? మరి ఇది
ఈకలు.
ఎవరి నుంచి వచ్చాం మళ్ళీని? ఏకల ఇంటికి ఏం మాటలు రయ్యి?
ఇది కుచ్చు
ఎందుకు బాబు అది?
కుచ్చుడు తోక, తోక
ఎందుకది కూర్చుకోవడానికా?
కొట్టుకోవడానికి.
ఏమన్నాడు ఏకలు అన్నాడా?
ఈ
రాత్రి ఏమన్నాడు ఒకడు?
ఆడన్నాడు ఏంటి ఆడు.
ఎంటుకలు అన్నాడు. మొన్న ఏకంగాడు ఏదో బొచ్చు అన్నాడు. ఇంకా ఏం మాటలని కూర్చోది
ఛే,
అమ్మ డికాసం పెట్టవా?
ఎందుకు ఎందుకు?
డికాసనం మీరు డికాసం పెట్టాలా? ఇప్పుడు ఆపాలు తీయాలి. ఏమన్నా తీయలేవా? సాయంత్రం టీ తెద్దరా?
అడిగి ఆపోలు తాగుతారు ఎవరు? చీ బాబోయ్,
ఆ ఆపాలు అది ఈసారి ఆ ఆపాలు ఇద్దాం. అరే చిన్నపిల్లలు
ఆడేవాడు
ఎవడాడు?
దొరకడా?
లోనున్నాడు.
టీ గ్యాప్ ఇచ్చేవాడికి. అయ్యో మా ఓడి యాసాలు వచ్చినప్పుడే లేస్తాడు, అప్పుడప్పుడు పడుకుంటుంటాడు.
పడుకోరాడు.
పడుకోడాడు, పడుకోమంటే
అని లండన్ నేను వెళ్తున్నావా?
అక్కడ దారా ఎక్కిద్దరు
ఎందుకు? లగేజ్ ఎక్కువ ఉందండి.
ఫ్లైట్ ఎక్కిద్దరు ఫ్లైట్ పాలు తెత్తమనమ్మా.
మరి ఏంటి మరి పాలు తీయడానికా?
నేను పాలు తెచ్చోడు, పాలు తెచ్చోడు.
ఏ ఎల్రా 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 రే పుట్టడు ఎల్రా. ఏంటని ఎల్రా, పొదిగి ఎక్కడ ఉంటది?
అమ్మా
పో పొదిగి ఎక్కడ ఉంటది?
ఇది మన గొర్రె పిల్ల కదా.
ఏయ్
గొర్రె పిల్ల అనుకున్నావా? రెండు కొళ్ళు మయ్యాను ఉంటది పొదుగు. వెనకాల బ్యాక్ ఏం చేస్తున్నావు నువ్వు?
లేకపోతా పేడ అయిపోయింది వచ్చి
ఛే ఛే,
ఛే ఛీ.
బాబు, పేడ అయిపోయింది బాబోయ్.
ఆహా.
ఆవుకి గొర్రెకి తేడా తెలుస్తలేదురా నీకు?
శుభ్రంగా కడుక్కో, శుభ్రంగా కడుక్కో.
శానిటైజ్ అమ్మ, ఇది శానిటైజ్.
ఏ
ఎందుకు?
పేడ అయిపోయిందమ్మా. ఈ ఆవు కుదురైన ఆవు కాదు, వెళ్ళ తుప్పలకి వెళ్ళిపోతుంది.
ఛే, దూరంగా ఉండు మరి, మాట్లాడదు అసలు. పొదిగెట్టుకున్నాను.
తీ జాయిగా తీ. ఐసలు అక్కడ ఏ,
One two
ఐసలు అక్కడ ఏ,
one two one.
ఐసలు అక్కడ ఏ బాబు ఏమైంది?
ఎవరు ఎడా?
గణేష్ గారా, ఆవు సడగలు ఎన్ని ఉంటా?
అడిగి నాలుగు చెప్పండి గణేష్ గారు. నిద్ర తులసిరిపై కదా నీ లోనకుంటాయి, నీళ్ళు కొట్టొస్తుంది, నీళ్ళు కొట్టు తీసేయి.
ఏయ్ వన్ టూ వన్.
ఐసలు అక్కడ ఏ ఎంత కనివారు గొల్లవారబ్బాయో గొల్లవారబ్బాయో తీయాలి.
గనవాడు
ఆ
గొల్లవారబాయే గొల్లవాబాయే
కుడురమ్మ బాలమ్మ కుదరమగా తీసేడు, కుదరమగా తీసేడు.
కొడమాక బాలమ్మ కుదరమగా తీసేడు, కుదరమగా తీసేడు. సతీష్
ఏంటనయ్యా?
చాలు, పొద్దు కూడిపో, తమ్ముడు పడిపోద్దు ఇప్పుడు.
ఏ సూది దారం అనుకుంటే మెట్ల మీద కూర్చొని
మరే బాబు మాట్లాడతావు.
నీ ఆపలు పక్కన ఏనమ్మా, ఇక పదహారు లీటర్లు పాలు ఇచ్చింది.
ఇచ్చింది. ఇంకో పక్క
దూడ నాకులాగా సన్నంగా ఉంది కదా, అసలు లాగేనమ్మ.
ఎంత నాసుకున్నావు పాపం ఎండకు తిరిగి.
ఇంకా దూడకు లేను కానీ అమ్మ చెల్లమ్మ, నీ రేట్ ఎంత?
అన్నయ్య నా రేటు చెప్పినట్టు కొనగలవేంటన్నయ్య?
మా వల్ల అవదమ్మా, ఈ నెల జీతం పోగారని మీరు కొనలేరు. కానీ అమ్మ
అరే ఈఎంఐ
నీ ఆవు రేటు అని అడగాలి.
నీ ఆవు లేటు,
అయ్యో దూడలు వచ్చినాయి రెండు.
నీ పాలు చెల్లి చెప్పమ్మా.
చెప్పమంటా అన్నయ్య? ఆవుకు ఆవిత్త బంగారము,
ఆవెత్తు ఆవెత్తు బంగారము, దూలకు దూలెత్తు బంగారం ఇస్తే
దూడకు దూడెత్త బంగారం ఇస్తే రే పుట్టుడా ఆవు ప్లస్ దూడ.
ఆవు ప్లస్ దోలా
అయ్ దూడ కదరా దూడ.
అయ్
నాద మీరు అన్నదని
సవర్ణ దీర్ఘ సంధి.
మళ్ళీ అనండి మీరు.
తీస్తారు కదా. ఆవు ప్లస్ దూడ
ఆవు ప్లస్ సవన దొరుకుతుంది.
నీకు వచ్చేసింది.
పొద్దున అంగన్వాడికి వెళ్ళిపోతాను, బాలంతరం బ్యాంకెట్ ఇస్తారు,
వీళ్ళు కోడిగుడ్లు ఇస్తారు నీకు, తినేసి బత్తాలు తయారవు.
ఏంటి బాలామృతం బాలాయంత్రం?
బాలామృతం అమ్మా.
ఆ, అంతే.
అంతే కదా, నువ్వు గో బ్యాక్.
అలాగే అన్నయ్య. అంటే వెనక్కి ఉండాలి.
వెనక్కుందా వాళ్ళకి ఎక్కేస్తాను. ఏమండి రాజుగారు, మీరు సోలప సెంటర్కి వెళ్ళి ఆవు చూస్తామన్నారా?
ఏరా గోపన్న, ఆ చూసిరమ్మన్నా.
నేను ఆవు చూస్తే వస్తా వస్తా ఆవు పాలు ఆవు రేటు కనుక్కొని వచ్చానండి.
ఆహా ఆహో అవునా బాబు, చూసిరమ్మంటే కాలు చెప్తావు.
ఈ మధ్య కాలుతో పొగొచ్చేస్తుంది
మరి శిలం అలాగే పెట్టకరా బాబు. శిలం రేట్ ఏమన్నా చెప్పిందా?
బాగా. సీపులు
సీపా నువ్వు తాగిద్దా? మరేటి మరే నిజమే.
ఏం తాగను, నూట ముప్పై. ఏమన్నా రాజుగారు, సెల్లమందే ఆవుకి ఆబెత్తు దొడ దొడత బంగారం ఇస్తాయి.
ఆవెత్తు ఎత్తే.
సెల్లమ్మ ఆవు తెత్తని చెప్పిందండి.
ఒరే గోపన్న, మనకు డబ్బు కొరవు లేదు, బంగారం కొరవు లేదు.
ఏంటండి? అసలు లేదు, అసలు లేదు.
ఈ బంగారం పట్టుకెళ్ళి చెల్లెంకి ఇచ్చేసి ఆ ఆవుని దూడని తోలుకొచ్చేసి తులసాల్లో కట్టి పొద్దున్నే చల్లదన్నం తినొచ్చి.
అది ఏం ఖాళీ ఉన్నా కడేమంటారా? సెల్దాం ఎప్పుడు అన్నా?
ఏ
అబ్బాయి జగన్ గారు ఐదు కదా సీఎం.
మరి మరి ఏం కావాలి?
పొద్దున అయిపోతాం ఆరు గంటలకి.
ఎక్కడికే
అమ్మా సెల్లమ్మా,
ఏ అన్నయ్య?
అమ్మా ఇదిగో మత్తైన బంగారు, మెల్లైన బంగారు, అంటుపండు బంగారు, రావుల పాల బంగారు, పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఆ, ఇచ్చేసి పెట్టుకోకదురా, పట్టుకోనాలి. ఏం మాటలయ్యి?
అదనమ్మా. అమ్మ చెల్లమ్మ, ఇప్పుడే చేయించరమ్మా రాజుగారు.
ఇదంటే ఎంత మెత్తగా ఉంది అన్నయ్య.
ఇంకా తోడు
బంగారం బయటకు వచ్చేసింది అన్నయ్య. నొక్కి నొక్కి లోన నొక్కి అన్నయ్య.
అమ్మాయి బంగారం తీసుకున్నా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అమ్మా?
నేనన్నయ్య కాశీ వెళ్తున్నాను
అమ్మా
బాబు దుర్గా కాల్ తీసే.
అన్నయ్య.
ఎందుకమ్మా, సంతానం కోసమా?
సంతానం కోసం వెళ్తారండి కాశీ, పుణ్యం కోసం.
బండి పది రూపాయలు ఉండవరా?
ఏ
ఎందుకు?
పది రూపాయలు కొనండి, ఇస్తాను ఇస్తాను గురువుగా మీరు పది రూపాయలు.
దేనికి? వడ్డీ ఎందుకు బాబు?
చెల్లమ్మా నీకు ఏదో రంగ ఫోన్ పే చేస్తాను పది రూపాయలు.
ఆ, ఆ, ఆ.
నువ్వు కాశీలు వత్త వత్తనే నాకు పది రూపాయలు పుణ్యం కొనుక్కిరా.
పుణ్యం కొనుక్కుంటే రాదనియా, చేసుకుంటే వస్తుంది.
ఏం చేసుకోవాలమ్మా?
రేపొద్దున్న నీ జీతం మా గణేష్ గడికి ఇచ్చేవనుకో, నీకు వస్తుంది పుణ్యం.
రేపొద్దున గణేష్ ఇచ్చేస్తా, నాకు పాపం వస్తుంది.
ఏ
ఆడికి మా ఎవరిని కొట్టద్దు కదా ఇంటికాడ.
మరే మరి అన్నయ్య, ఆవనంటే అమ్మాను కానీ చిన్న శరతుందన్నయ్య.
అమ్మా అమ్మా కానీ ఏమిటమ్మా?
ఆవిడటాకం జరిగినా మళ్ళీ పువ్వంత వలినా చింతాగంత చిక్కినా ఇచ్చిన మంగళ ఇవ్వకుండా ఆవుని తోని తొలికెళ్ళిపోతానన్నయ్యా.
అరిగినా వదిలినా సిక్కినా ఇవ్వకుండా అమ్మా సెల్లమ్మ, నీ ఆవుకు దూడకి నా ప్రాణం అడ్డుగా వేసి చెప్తానమ్మా.
ఆ ఆ ఓహో, ఎలాగా?
ఎలాగో తెలుసా? ముట్లు గట్టిగా కట్టేసి గడ్డి ముడ్డనకలేస్తాను.
గట్టి కట్టేసి అప్పుడు బాగా మేస్తాయి అన్నయ్య. వెళ్ళొస్తానే ట్రైన్లోని.
జాగ్రత్త జాగ్రత్త.
అలాగే.
ఆడ.